What is assessment of learning and what is assessment for learning? అభ్యసనం యొక్క మదింపు అంటే ఏంటి? అభ్యసనం కొరకు మదింపు అంటే ఏమిటి? సో ఇక్కడ అభ్యసనం యొక్క మదింపు, assessment of learning. For example SSC annual exams ఉన్నాయి. సో యాన్యువల్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో, లేదా ఇప్పుడు DSC రాస్తాం మనం, దాన్ని మనం ఏమని చెప్పుకోవచ్చు అంటే అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ అంటే మనకి ఏమి వచ్చు అది తెలుసుకోవడం, అసెస్మెంట్ చేయడం అన్నట్టు. సో అది మామూలుగా అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ వచ్చే రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో జాబ్స్ ఎంపిక లోపట, ఉదాహరణగా DSCలో మనం టాప్ ర్యాంక్ సాధించాం లేదా మంచి మార్క్స్ సాధిస్తే మనకు DSC ఎంపికలో మనకు సహాయపడుతుంది. సో అదే రకంగా SSC ఎగ్జామ్స్లో టాప్ మార్క్స్ వచ్చాయి మనకు ఫర్ ఎగ్జాంపుల్, అది దేనికి ఉపయోగపడుతుంది అంటే నెక్స్ట్ ఇంటర్మీడియట్ వెళ్ళడానికి, ఇంటర్మీడియట్ నెక్స్ట్ క్లాస్కు ప్రమోషన్కు ఏ క్లాస్ అయినా సరే ఈ విధంగా ఫైనల్ ఎగ్జామ్స్ను దేనికి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు అంటే అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్గా చెప్పవచ్చు. ఇక రెండవది వచ్చేసి అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్. జనరల్గా మనం ఏం చేస్తామంటే పిల్లలకు స్లిప్ టెస్ట్ కండక్ట్ చేస్తుంటాం. సో వీక్లీ కావచ్చు, సందర్భాన్ని బట్టి కొన్ని సందర్భాల్లో డైలీ కూడా మనం జనరల్గా పెడుతుంటారు. సో దానివల్ల ఏం తెలుస్తుంది అని అంటే పిల్లలు ఏ మేరకు నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకోవాల్సింది ఏముంది అనేది ఇద్దరికీ తెలుస్తుంది. అంటే చిల్డ్రన్కు, స్టూడెంట్స్కు తెలుస్తుంది, బోధించే ఉపాధ్యాయుడికి కూడా తెలుస్తుంది. దీన్ని ఏమంటారంటే అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్, అభ్యసనం కొరకు మదింపు. సో ఈ విధంగా రెండు రకాలు, ఒకటి assessment of learning, example annual exams. So వాటిని లేదా మనం DSC exam అనుకుందాం, దేనికి తీసుకుంటారంటే సెలెక్షన్ కోసం తీసుకుంటారు, ఎంపిక, లేదా నెక్స్ట్ క్లాస్కి ప్రమోషన్ కోసం ఆ రిజల్ట్స్ని ఉపయోగించుకుంటారు. ఇక అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ ఏదైతే ఉంటుందో, అభ్యసనం కొరకు మదింపు ఏదైతే ఉంటుందో, అది ఏదైతే ఉందో స్లిప్ టెస్ట్ కానివ్వండి, మామూలుగా జనరల్ క్లాస్ రూమ్లో అడుగుతుంటాం, ఎగ్జామ్ అంటే మనకు లెసన్ చెప్పినాక కూడా క్వశ్చన్స్ అడుగుతాం. సో ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ వర్క్స్ కానీ ఇవన్నీ అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ కింద వస్తాయి. అంటే ఇంకా ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి చైల్డ్, ఇంకేం గ్యాప్స్ ఉన్నాయి అనేది ఎవరికి తెలుస్తుంది అంటే ఇద్దరికి తెలుస్తుంది, టీచర్కు తెలుస్తుంది, తర్వాత స్టూడెంట్కి కూడా తెలుస్తుంది. అది ఫర్దర్ ఇంప్రూవ్మెంట్ కోసం. అందుకే దాన్ని ఏమంటారంటే అభ్యసనం కొరకు మదింపు అని అంటారు, assessment for learning. So thank you for watching this short. Kindly subscribe for our channel.